Hi friends, welcome to Priya inti Vantalu. ఈరోజు మనం చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముక్క లేనిదే ముద్ద దిగదన్నట్టు idly, vada, దోసలో చట్నీ లేనిదే మనకి టిఫిన్ పూర్తవ్వదు. చట్నీ తయారు చేసుకోవడానికి ఒక కప్పు పల్లీలు, 10-11 పచ్చిమిరపకాయలు, కొంచెం కొబ్బరి, కొంచెం చింతపండు సిద్ధంగా పెట్టుకోవాలి. చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా పల్లీలను వేయించి పెట్టుకోవాలి. పల్లీలు వేయించి పెట్టుకోవాలి. ఇలా పల్లీలను వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఒక 10 పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన పచ్చిమిర్చిలో కొంచెం చింతపండు, కొంచెం చిన్న కొబ్బరి ముక్క వేసి ఈ రెండింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. వేయించిన పల్లీలు, ఫ్రై చేసిన పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, చింతపండు మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన చట్నీని తాలింపు వేయాలి. చట్నీ తాలింపు వేసుకోవడానికి కొన్ని తాలింపు దినుసులు, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన వీటిని తాలింపు అయిన వీటిని చట్నీలో వేసుకోవాలి. టేస్టీ పల్లీల చట్నీ తయారైంది.